Hello hello, song ఆపరా. సార్ టైటానిక్ పైకి రండి. సార్ మీరు కూడా సార్, అందరూ పైకి వచ్చేయండి. గురుగారు పైకి రండి సార్. ఆ ఫోన్ పడిపోతుంది ముందు చూడండి. పైకి రండి అందరూ కూడా. సార్ అందరూ ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చోండి. సార్ మీరు కూడా కూర్చోండి సార్, అందరూ కూడా కూర్చోండి సార్.
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు. కింద ఉన్నాయి, లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. ఇవి నా వేసుకెళ్ళి సాయమ్మ నీ చెప్పు, అమ్మకి నా చెప్పు.
Thank you sir.
ఏ నువ్వు చేత్తో ఇదిగో.
డాడీ ఏడికి వెళ్తున్నా?
Toilet toilet.
Time చూసి.
అటు పడిపోద్ది నాన్న, అటు వెళ్ళు కూర్చో.
సార్ అయిపోయిందా ప్రకాష్ గారు? ఓకే మేడం మీరు కూడా కూర్చోండి మేడం, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఇప్పుడు మీ అందరినీ సరదా సరదాగా ఆడించడానికి పాడించడానికి మన బోట్లోని ముగ్గురు ఐటెం గర్ల్స్ ఇప్పుడు పైకి వస్తారండి. ఓకేనా?
రివర్స్ రివర్స్ పెట్టు.
హ్యాపీనా?
రివర్స్ పెట్టు.
Very good. అరే మల్లికార్జున్ పైకి రా.
ఇది పెట్టడానికి నేను పట్టుకుంటా.
పెట్టు. రివర్స్ ఇట్లా ఇట్లా.
హల్ హల్ హల్.
అట్లే.
ఓకే సార్, అందరూ కూడా ఎవరి ప్లేసెస్ లో వాళ్ళు కూర్చోండి సార్. బ్యాక్ సైడ్ అందరు. ఓకే, మనకి అలాగే మన బోటుకి లెఫ్ట్ లో చూడండి విలేజ్ కనిపిస్తుంది. కనిపించిందా అండి? ఆ విలేజ్ గురించి చెప్పారు ఇందాక. తెల్లదిబ్బల అనే విలేజ్ అండి. అంటే విలేజ్ లో ఇక్కడ ఒక 3 కుటుంబాలు మాత్రమే ఉన్నాయి ప్రజెంట్. ఇందా నాలుగన్నాడు మావాడు. ఆ నాలుగోది మన అల్లూరి సీతారామరాజు గారి హౌస్ అండి. మనకి బోర్డుకి చూడండి స్ట్రైట్ కనిపిస్తుంది, అక్కడ దొరుకుతాయి. ఇప్పుడు అడుగు వేరే ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇక్కడ ఉన్న వారికి ఎటువంటి రోడ్వే కానీ కరెంటు సదుపాయం కానీ లేనటువంటి మారుమూల గిరిజన ప్రాంతం అండి. కటిక చీకట్లో నివసిస్తూ ఉంటారు. జూన్ జూలై ఆగస్ట్ నెలలోనైతే ఇక్కడ మనం ఇప్పటి వరకు చూసుకుంటూ వచ్చినటువంటి ప్రతి విలేజ్ కూడా ఈ గోదావరి నదిలోని మునిగిపోతుంది. అలా మునిగిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఆ పైన కొండ మీద అక్కడ కొంతవరకు స్థలాన్ని తయారు చేసుకొని ఈ గోదావరి ఫ్లడ్ అంతా కూడా తగ్గేంత వరకు ఆ పైన ఒక 3 మంత్స్ ఉండడం జరుగుతుంది సార్. ఒక 3 నెలల పాటు పైనే ఉంటారు. ఇక్కడే కాదు, మీరు శివాలయం టెంపుల్కి వెళ్ళారు కదా, అండ్ 2 అవర్స్ అన్నీ ఉంటుంది. మరి 2 అవర్స్ పాటు కూడా మీ ఎవరికి ఎటువంటి బోర్ ఫీల్ అనేది కలిగించకుండా మా బోటు మేనేజ్మెంట్ వారు సరదా సరదాగా ఒక డిఫరెంట్. మరి నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలని మీరు అందరూ కూడా ఎంత ఉల్లాసంగా ఉన్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే మరి ప్రోగ్రామ్ వాళ్ళకి పిలిపించి మరి డాన్స్ చేపిస్తా. తర్వాత మీ ఇష్టం చూసుకోండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు అలా గట్టిగా. Very good. ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనందరం ఇదే నది మీదుగా జర్నీ చేస్తున్నాం కాబట్టి క్వశ్చన్ కూడా ఇదే నది మీదుగా అడుగుతున్నాను. క్వశ్చన్ ఏంటంటే ఈ గోదావరి ఈ గోదావరి నదిలోని దొరకని చెప్పింది పాలరాయి. ఒక్కసారి గట్టిగా చెప్పండి అందరూ కూడా. Come on. Okay, చెప్పండి. ఈ గోదావరి సార్ పావురాయి, హ్యాండ్సమ్ బాయ్, అది కూడా కాదు. చెప్పండి అందరూ కూడా. Very good madam. అది తీసుకొచ్చి మా డ్రైవర్ నెత్తిన కొట్టండి, మాకు దరిద్రం పోద్ది. ఓకే, ఇంకా ఈ గోదావరి నదిలోని దొరకని రాయి. మరి ఈ క్వశ్చన్కి ఆన్సర్ థింక్ చేస్తున్నాను. ముందుగా మా టీం నుంచి మామూలు.